రాయ్ కరిషవ రెడ్డి పదకొండు గంటలకు నా ఇంటికి వచ్చి జెండా ఎగరేస్తా ఇస్తా కదా రాకపోతే పన్నెండు గంటలకి నేను ఇంటికి వస్తా బ్రోకర్ నా కొడుక పార్టీలో చేరి పార్టీని బస్టు పట్టించింది కాక పాత ముఖ్యమంత్రి గారిని నాశనం చేసింది కాక కాంగ్రెస్ పార్టీ నుంచి కొంతమంది పెద్దలను తీసుకొచ్చి బీఆర్ఎస్లో జాయిన్ చేస్తానని చెప్పి తీసుకొచ్చినటువంటి బ్రోకర్ నా కొడుకు నువ్వు నువ్వు బ్రోకర్ నా కొడుకులతో నా ఇంటి మీద జెండా ఎగరేసుకోవడానికి సిద్ధంగా లేం చేతులు కట్టుకొని కూర్చోలా నా కొడక నువ్వు నేను తేల్చుకుందాం రా ధైర్యం ఉంటే రా నా కొడక లేకపోతే నేను వస్తా నా పోలీస్ సిబ్బంది కూడా అవసరం లే వాడు మేము తేల్చుకుంటాం ఇది బీఆర్ఎస్ పార్టీకి నాకు కాదు యుద్ధం కౌ సిక్రెడ్ గారికి నాకు యుద్ధం తేల్చుకుందాం నువ్వు నేను బాధించేనికైనా సిద్ధమే సిద్ధమైన కొడక テレビの段。